Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నవారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు రేట్లు, మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే మీకు అయితే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకొని మన మిర్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని వీలైతే కొంతమందికి అయితే షేర్ చేయండి. అలాగే ఈరోజు మిర్చి వ్యాపార లావాదేవీలు అయితే నార్మల్గానే జరిగింది. మార్కెట్ అయితే స్టడీ మార్కెటేనండి. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్ అయితే స్లోగానే ఉంది. తెలుసు కొంచెం అటు ఇటుగా కొద్దిగా అటు ఎక్కువ కాదు ఇటు తక్కువ కాదు, మీడియంగా అయితే సేల్స్ అయితే జరుగుతున్నాయి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే కాకపోతే సైరన్ దెబ్బకి చాలా వరకు అయితే మిర్చి వ్యాపార లావాదేవీలు అయితే చాలా తక్కువగా జరుగుతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా వచ్చి అయితే వెళ్ళిపోతున్నారు. అందుకని మిర్చి కూడా ఇటు ఫస్ట్ వైపు అయితే బేరాలు తక్కువగా జరుగుతుంది, ఇంకా లాస్ట్ వరకు కొంచెం ఏదో అలా అలా జరుగుతూ వెళ్తున్నాయి బేరాలు అయితే. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ఇక కొత్తగా ఎవరు చూసినా సరే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది మా రిక్వెస్ట్ అండి. లైక్ చేసినట్లయితే మేము ఎంతో ఇంకా వీడియోస్ పెట్టడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎంతో సపోర్ట్ అవుతుంది, మేము ఇంకా ఎన్నో వీడియోలు అయితే చేయగలుగుతాం. ఇక ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 12,000 నుంచి 13,000 మీడియం మీడియం మిర్చిలు 14,000, 15,000, 16,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఎక్కడో అక్కడక్కడ 16,000 జరిగిందండి. కొన్ని చోట్ల 16,200, 16,500 అయితే మార్కెట్ జరిగిందండి. అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి 10,000 నుంచి 11,000, 12,000, అలాగే 12,500, 13,000 అయితే కొంచెం డీలక్స్ క్వాలిటీ 13,500 జరిగింది. ఇంకా పైన ఉంటే డీలక్స్ క్వాలిటీ 14,000 కూడా వేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. అలాగే సింజెంటా క్వాలిటీ అనేది 9,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 10,000, 11,000, 12,000 వరకు అయితే జరిగిందండి. సింజెంటా డీలక్స్ క్వాలిటీ 12,500 అయితే మార్కెట్ జరిగిందండి. కొన్ని డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి 13,000 అయితే మార్కెట్ జరిగింది. అలాగే రోమి 26 చూసుకున్నట్లయితే 12,000 నుంచి 12,500, 13,000, 13,500, 14,000 వరకు అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 14,300 అయితే మార్కెట్ జరిగింది. 341 క్వాలిటీ అని 10,000 నుంచి 11,000, మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 13,000, కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, డీలక్స్ క్వాలిటీ 14,500, 14,500, 15,000 అయితే మార్కెట్ జరిగింది. కుబేరా క్వాలిటీ అండి 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 8,000 నుంచి 9,000, 10,000. ఇటు బెస్ట్లు వచ్చేసి డీలక్స్ కొంచెం కుబేరా అంటే 11,000 జరిగింది.
ఇక నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 10,000 నుంచి 11,000, మిడ్ బెస్ట్లో వచ్చేసి 13,000, 13,500. నెంబర్ 5 క్వాలిటీ వచ్చేసి 14,000 అండి. డీలక్స్ క్వాలిటీ ఏసీ షార్క్లు స్పార్క్లు అండి 11,000 నుంచి 12,000, 12,500, 13,000, 13,500. కొన్ని రకాలు వచ్చేసి 14,000 అయితే జరిగింది అండి. అలాగే క్లాసిక్ క్వాలిటీ అండి 8,000 నుంచి 10,000, బెస్ట్లు వచ్చేసి 11,000 జరిగింది. జనరల్ మార్కెట్ వచ్చేసి ఆర్మూర్ క్వాలిటీ అండి 10,000 నుంచి 11,000, 12,000, 12,500 అయితే 12,000, 12,200 అయితే డీలక్స్ అయితే జరిగిందండి. 355 అండి బ్యాడిగి 9,000 నుంచి 10,000 బెస్ట్లు, మీడియాలో వచ్చేసి 11,000, ఇక కొంచెం బాగుంటే మాత్రం 12,000 అలా మార్కెట్ అయితే జరిగింది. 334 సూపర్ 10 అండి 10,500 నుంచి 11,000, 12,000, బెస్ట్లు వచ్చేసి ఇక 13,000. సూపర్ క్వాలిటీగా ఉంటే మాత్రం 14,000 వేసారండి. సూపర్ 10 క్వాలిటీ 14,500 నుంచి 15,000 జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ 204ది 9,000 నుంచి 10,000, 11,000, 11,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 12,000 అండి. మీడియం బెస్ట్లు మీడియాలు అండి. సీడ్ మీడియాలో వచ్చేసి బిఎఫ్ లాస్ట్ ఇయర్ 6,500 నుంచి 7,000, 7,500, 8,000, 8,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సీడ్ ఫటికి వచ్చేసండి 3,500 నుంచి 4,000, 4,500, 5,000, 5,500 అయితే జరిగింది. తేజ ఫటికి వచ్చేసండి మంచి తెలపరాయి లేకుండా రంగులు కలప ఉంటే మాత్రం 7,000 నుంచి 7,500 అయితే మార్కెట్ జరిగింది. ఇక కొత్త మిర్చి వచ్చేసి డీడీ క్వాలిటీ అండి 10,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. మచ్చలో కొంచెం సైజులు ఉన్నాయి కానీ మచ్చలో తగులుతున్నాయి కొంచెం. ఆరుదల అయితే మార్కెట్లో లేవండి, ఆరుదల దొరకట్లేదు. ఆరుదల కొంచెం ఆరుదల అయితే మిర్చి తెచ్చుకోండి. కొత్త రకాలు 10,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. డీడీ మచ్చ రకాలు సైజులు ఉన్నాయి కానీ క్వాలిటీ లేదండి. 10,000 నుంచి జరిగిందండి. 10,000 నుంచి 11,000, 12,000, 13,000 వరకు అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం 14,000 జరిగింది. 13,500 నుంచి 14,000. క్రాస్ సీడ్ వచ్చేసి అండి పాలా వచ్చేసి 8,000 నుంచి 10,000 జరిగింది. తేజ 12,000 నుంచి మార్కెట్ జరిగింది. 12,000 నుంచి 15,000. డీలక్స్ క్వాలిటీ అంటే 15,500, 15,700, 16,000 అయితే జరిగింది. ఆర్మూర్ క్వాలిటీ అంటే 9,000 నుంచి 11,000, 12,000 అయితే జరిగిందండి. సీడ్ ఫటికి వచ్చేసండి కొత్తవి మచ్చలో కొంచెం పాల రకాలు అయితే ఉన్నాయి. 5,000 నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. 5,000 నుంచి కొంచెం కలగలుపు రంగులు ఆరుదల అయితే 7,000 జరిగిందండి. తేజ ఫటికి వచ్చేసండి 6,500 నుంచి మార్కెట్ జరిగింది. 6,000 నుంచి 9,000. కొంచెం లాల్ కట్టుంటే మాత్రం 10,000 వరకు అయితే జరిగిందండి మార్కెట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి ధరలో అప్డేట్ వచ్చేసి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.